ఈవేళ మనం ఇక్కడ భీమిలి సన్ స్కూల్లో కైతపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక గొప్ప మానవీయ కార్యక్రమం ఈ టోటల్ బాడీ డొనేషన్ అండ్ అవయవదానము. ఈ కార్యక్రమానికి మేము స్పెక్ట్ నుంచి నేను, సీతామహాలక్ష్మిని, కన్యాకుమారి గారు, అరుణ గారు, మేము ముగ్గురు స్పెక్ట్ ట్రస్టీస్ వచ్చాము. ఇది రెండోసారి ఇక్కడికి రావటం. ఇక్కడ ఒక చాలా ఒక చైతన్యపూరితమైన ఉత్సాహవంతమైన యువకులతో అద్భుతమైన కార్యక్రమాలు ఈ బిఎన్డబ్ల్యూ తరఫున, భీమిలి నీడ్స్ వెల్ఫేర్ సొసైటీ తరఫున వీరంతా చేస్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. వారి సర్వీసెస్ని ఎక్స్టెండ్ చేయటం కోసం ఈ రోజున organ and body donation camp పెట్టారు. ఈ క్యాంపులు ఇంతమంది స్వచ్ఛందంగా సుమారు ఒక 30 నుంచి 40 మంది ప్రజలు, డాక్టర్ లావణ్య గారు లాంటి వారు, సన్నీ గారు లాంటి వారు, మా మాస్టర్ ఎంఎల్ కామేశ్వర ఎన్ఎల్ రావు గారు, ఇంతమంది టోటల్ బాడీ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చి అప్లికేషన్లు ఇవ్వటం అనేది చాలా సంతోషంగా ఉంది.
డాక్టర్ ఎన్ఎల్ రావు గారు.
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను. ఎందుకంటే భీమిలిలో కూడా ఇంత గొప్ప కార్యక్రమాన్ని, మానవీయ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇంతమంది యువకులు దొరికారు కార్యకర్తలుగా. ఆల్రెడీ ఇప్పటికే శివ కానీ మా శ్రీనివాసరెడ్డి కానీ టోటల్ బాడీ డొనేట్ చేశారు. ఈ ఉద్యమానికి వారు సారథ్యం వహిస్తున్నారు. సో గొప్ప పని ఇది, మామూలు పని కాదండి. ప్రపంచంలో అన్ని దానాలు కన్నా ప్రాణదానాన్ని మించిన దానం ప్రపంచంలో ఇంకేదీ లేదండి. ఆ ప్రాణదానాన్ని అందించడం కోసం ఈ అవయవదానాన్ని, ఒక జీవన దానాన్ని, అట్లాగే ఆఫ్టర్ డెత్ ఒకవేళ న్యాచురల్గా చనిపోతే కార్నియా డొనేట్ చేసేసి, లేదా మన టోటల్ బాడీని డిసెక్షన్ పర్పస్ ఇవ్వటం అనేది, మెడికల్ కాలేజీ దానం చేయటం అనేది అద్భుతమైన మానవీయ కార్యక్రమం. పిడికెడు బూడిదగా ఎవరు మిగలం, మట్టిలో కలిసిపోము. ప్రజలకి, సమాజానికి, వైద్య రంగ పరిశోధనలకి మనం ఇంతకంటే సేవ చేయడానికి అవకాశం లేనిదే ఈ ఉద్యమం. ఈ ఉద్యమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా స్పెక్ట్ పక్షాన, అఖిల భారత శరీర అవయవదాతల సంఘం పక్షాన హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.